అన్నమయ్య కీర్తన. ఈతడు తారక బ్రహ్మమితడు మా దేవుడు, ఈతడు తారక బ్రహ్మమితడు మా దేవుడు. కౌతుకాన చెప్పే వినగదరేవో జనులు, కౌతుకాన చెప్పే వినగదరేవో జనులు, ఈతడు తారక బ్రహ్మమితడు మా దేవుడు. కౌతుకాన చెప్పే వినగదరేవో జనులు, ఈతడు తారక బ్రహ్మ మితడు మా దేవుడు. ఆ ఆ ఆ ఆ ఈతడు తారక బ్రహ్మమితడు మా దేవుడు. రాముడు ఇందివర శ్యాముడు, నానా సార్వభౌముడు, షోడశ కల సోముడు. రాముడు ఇంది వరశ్యాముడు, నానా సార్వభౌముడు, షోడశ కల సోముడు. దోమటి రాక్షసులను తుత్తుమురు చేసినాడు, దోమటి రాక్షసులను తుత్తుమురు చేసినాడు. కామిత ఫలములిచ్చి కాచినాడు సురలా, కామిత ఫలములిచ్చి కాచినాడు సురలా. ఈతడు తారక బ్రహ్మ మితడు మా దేవుడు. కౌతుకాన చెప్పే వినగదరేవో జనులు, ఈతడు తారక బ్రహ్మ మితడు మా దేవుడు. పూర్ణుడు నీలమేఘవర్ణుడు, దానమున విస్తీర్ణుడు, వాహన సుపర్ణుడు. పూర్ణుడు నీలమేఘవర్ణుడు, దానమున విస్తీర్ణుడు, వాహన సుపర్ణుడు. ఆర్ణవము దాటి రావణాదుల గెలిచినాడు, ఆర్ణవము దాటి రావణాదుల గెలిచినాడు. నిర్ణయించి చెప్పరాదు నేడితని మహిమ, నిర్ణయించి చెప్పరాదు నేడితని మహిమ. ఈతడు తారక బ్రహ్మమితడు మా దేవుడు. కౌతుకాన చెప్పే వినగదరేవో జనులు, ఈతడు తారక బ్రహ్మమితడు మా దేవుడు. కౌతుకాన చెప్పే వినగదరేవో జనులు.
వరుడు సీతకు పరాత్పరుడు, వరుడు సీతకు పరాత్పరుడు, కోదండ దీక్షాగురుడు, దివ్యమోఘ శరుడితడు. వరుడు సీతకు పరాత్పరుడు, కోదండ దీక్షాగురుడు, దివ్యమోఘ శరుడితడు. నిరతి శ్రీ వెంకటాద్రి నెలవైయుండేటివాడు, నిరతి శ్రీ వెంకటాద్రి నెలవైయుండేటివాడు. సరిభరత లక్ష్మణ శత్రుఘ్ను సహితుడు, సరిభరత లక్ష్మణ శత్రుఘ్ను సహితుడు. నిరతి శ్రీ వెంకటాద్రి నెలవైయుండేటివాడు, సరిభరత లక్ష్మణ శత్రుఘ్ను సహితుడు. ఈతడు తారక బ్రహ్మమితడు మా దేవుడు. కౌతుకాన చెప్పే వినగదరేవో జనులు, ఈతడు తారక బ్రహ్మ మితడు మా దేవుడు. కౌతుకాన చెప్పే వినగదరేవో జనులు, కౌతుకాన చెప్పే వినగదరేవో జనులు. ఈతడు తారక బ్రహ్మమితడు మా దేవుడు. ఆ ఆ ఆ ఆ.